Hello friends, నమస్తే. Welcome back to our channel. నేను మీ వాణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి అమ్మవారికి ఎంతో ఇష్టమైన అట్లాగే ప్రీతిపాత్రమైన నైవేద్యం కదంబం. కదంబంని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈజీగా టేస్టీగా ఈ వీడియోలో అయితే నేను చూపిస్తాను. ఇంకెందుకండి ఆలస్యం, ముందుగా అయితే వీడియోలోకి వెళ్దాం పదండి. అన్ని రకాల వెజిటేబుల్స్ని అయితే మన దగ్గర ఏమేమి వెజిటేబుల్స్ ఉంటాయో వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసుకోవచ్చు దీంట్లో. ఇప్పుడు నేను బెండకాయ, ఆలుగడ్డ, దొండకాయ, వంకాయ, క్యారెట్, టమాటో వీటన్నింటినీ కూడా కట్ చేసి నేనైతే పక్కనైతే పెట్టేశాను. వీటన్నింటినీ కూడా ఒక బండిలోకి అయితే వేసేసుకుందాము. ఇంకా మన దగ్గర వేరే కూరగాయలు ఏ ఉన్నా కానీ వేసుకోవచ్చు. ఇదంతా కూడా మనం కూరగాయలతో అయితే ప్రిపేర్ చేస్తాం కదంబంని. ఇప్పుడు దీంట్లోనికే మనం ఒక గ్లాసున్నర వాటర్ అయితే వేసుకుందాం. ఇవి మనకి కొద్దిగా అయితే బాయిల్ అవ్వాలి కాబట్టి ఒక్క గ్లాసున్నర వాటర్ అవి కొద్దిగా మునిగే వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోనికి ఒక పావు టీ స్పూను పసుపు, అట్లాగే రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకుందాం. రెండు స్పూన్ల సాల్ట్ అయితే నేను దీంట్లో వేసేసాను. అట్లాగే కొద్దిగా చింతపండునైతే మనం నానబెట్టేసుకొని పక్కనైతే పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ కూరగాయ ముక్కలన్నింటినీ కూడా మనం స్టవ్ పైన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకుందాము. ఇవన్నీ కూడా మనకి చక్కగా అయితే కూరగాయలన్నీ ముక్కలన్నీ కూడా ఉడికిపోవాలి. ఆ విధంగా కొద్దిసేపు మనం దీనిపైన ఉంచుకొని ఉడికించుకుందాం. చూసారు కదా, ఈ వాటర్ అంతా కూడా మనకు ఎగిరిపోయి ఇవన్నీ కూడా చక్కగా అయితే మనకు ఉడికాయ ఉడికాయో లేదో ఒక్కసారి ఈ విధంగా అయితే చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కూడా మనకు ముక్కలన్నీ ఉడికిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి ఇందాక మనం పక్కన నానబెట్టి పెట్టుకున్న చింతపండు ఉంది కదండి, ఆ చింతపండు పులుసును కూడా దీంట్లో వేసేద్దాం. ఇప్పుడు దీంట్లోనికే మనం మనం తీసుకున్న క్వాంటిటీకి సరిపడా కారాన్ని అయితే యాడ్ చేసుకుందాము. నేనైతే ఇప్పుడు దీంట్లోనికి మూడు టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకుంటున్నానండి. అట్లాగే కొద్దిగా ఒక స్పూన్ ధనియా పౌడరు, ఇవన్నీ వేసేసుకొని మనం వీటన్నిటిని కూడా ఒకసారి చక్కగా అయితే కలిపేసుకుందాం. ఈ పులుసు అంతా కూడా ఇవి ముక్కలన్నిటికీ పట్టేసి పులుసులో కొద్దిసేపు మనకు ఈ ముక్కలన్నీ ఉంటే మనకు సరిపోతుందండి. ఒక్క ఫైవ్ మినిట్స్ అట్లా ఉంచేసుకుని కారము పులుసు అంతా కొద్దిగా మరిగేంత వరకు ఉంచుకుంటే మనకి ఇదంతా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఏదైనా కుక్కర్ తీసేసుకొని దాంట్లోనికి ఒక గ్లాసు బియ్యాన్ని అయితే వేసుకుందాం. ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాం కదా, ఇప్పుడు అదే గ్లాస్తోనైతే సగం గ్లాసు పెసరపప్పు, ఇంకా మిగతా సగం గ్లాసు వరకు మనం కందిపప్పునైతే వేసుకుందాం. పెసరపప్పు కందిపప్పు కందిపప్పు కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలో తీసుకొని పెసరపప్పు కొద్దిగా తగ్గించి తీసుకొని మొత్తానికి మనకు పప్పు అనేది గ్లాస్ వరకు అయితే వేసేసుకుందాం. చూసారు కదా, గ్లాస్కి కొద్దిగా అయితే తగ్గించి వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని కూడా కుక్కర్లో అయితే వేసేసుకుందాం. ఇప్పుడు వీటన్నింటినీ కూడా దీంట్లోనికి మనం ఒక రెండు గ్లాసుల వాటర్ వేసుకుని దీని అంతటిని కూడా మనం శుభ్రంగా అయితే వాష్ చేసుకుని పక్కనైతే పెట్టేసుకుందాం. నీళ్ళన్నింటినీ కూడా మనం చల్లేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దీంట్లోనికి మనం శుభ్రమైన వాటర్ని యాడ్ చేసుకుందాము. నేనైతే దీంట్లో ఒక త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేస్తున్నాను. ఇంకా ఎక్కువ వాటర్ వేసామనుకోండి మనకు పొంగిపోతుంది కాబట్టి మూడు గ్లాసుల వాటర్ అయితే వేసాను. ఇందాక మనం కూరగాయ ముక్కల్లో మనం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి రెండు స్పూన్లు, దీంట్లోనికైతే ఒక స్పూన్ యాడ్ చేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుని విజిల్ వచ్చేంత వరకు అయితే మనం స్టవ్ పైన పెట్టేసుకుందాం. ఇప్పుడు పక్కనైతే మనం తాలింపును కూడా ఈలోగా ప్రిపేర్ చేసుకుందాము. ఏదైనా చిన్న గిన్నెను పెట్టుకుని స్టవ్ వెలిగించుకొని మన గిన్నె కొద్దిగా వేడెక్కిన తర్వాత దాంట్లోనికి ఒక స్పూన్నర ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత దీంట్లోనికి మనం పోపు దినుసులను వేసుకుందాము. పోపు దినుసులు కొద్దిగా చిటపటలాడిన తర్వాత దాంట్లోని కొద్దిగా పచ్చిశనగపప్పును వేద్దాం. పచ్చిశనగపప్పు మనకు ఒక్క రెండు నిమిషాలు అలా ఫ్రై అయిన తర్వాత దాంట్లోనికి ఎండుమిర్చిని కూడా యాడ్ చేసేసుకుందాము. ఇదంతా కూడా మనకి చక్కగా అయితే ఫ్రై అయిపోవాలి. మనకు ఎండుమిర్చి అనేది మనకు కొద్దిగా మనకి ఆయిల్లో ఫ్రై అయితే చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే స్టవ్ కట్టేసుకుందాం. ఇప్పుడు మనకు త్రీ విజిల్స్ అయిపోయాయి కాబట్టి కుక్కర్ విజిల్ తీసి మనం అన్నం ఏ విధంగా ఉడికిందనేది అయితే ఒకసారి చెక్ చేసుకుందాం. మనము కదంబానికి అన్నం రైస్ అనేది మనకి చాలా చక్కగా అయితే ఉడికిపోవాలి. దీంట్లో మనం వాటర్ తక్కువగా వేసుకుంటేనే మనకి పొంగిపోకుండా ఉంటుంది. చూసారు కదా, మనకి ఎంత సాఫ్ట్గా అయితే ఉడికిపోయింది. ఇది వేడిగా ఉన్నప్పుడే దీన్ని మనం గరిటెతోనే ఒకసారి స్మాష్ చేసుకుంటే ఇదంతా కూడా మనకి చాలా సాఫ్ట్గా మెత్తగా అయితే అయిపోతుంది. మనం వాటర్ అనేది కొద్దిగా తగ్గించి తీసుకోవాలి. దీంట్లో మనం ఇంకా కొన్ని వాటర్ వేసుకోవాలనుకుంటే కొద్దిగా వేడి వాటర్ వేసుకొని మనం పక్కన పెట్టేసుకుంటే దీంట్లో వేసుకొని అయితే కలుపుకోవచ్చండి. మనకు కొద్దిగా లూజ్ అవ్వాలంటే చూసారు కదా, ఈ విధంగా ఒక్కసారి అట్లా స్మాష్ చేసుకుంటే మనకు రైస్ అంతా కూడా మనకి ప్రిపేర్ అయినట్టే. మనం ఇలా అంటుంటేనే ఇది ఎంత చక్కగా అయితే మెత్తగా అయితే అయిపోతుంది. చూసారా, ఈ విధంగా మనం చేసేసుకొని మనం పక్కనైతే పెట్టేసుకోవాలి. మనం కుక్కర్లో కాబట్టి వాటర్ అయితే త్రీ గ్లాసెస్ పోసుకున్నాము. నార్మల్గా మనం ఉడకబెట్టుకున్నాం అనుకోండి పక్కన ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే పడుతుంది. ఇప్పుడు మనకు ఈ కూరగాయ ముక్కలన్నీ ఉడికిపోయాయి కదా, దీన్ని అయితే మనం రైస్లోకి అయితే ఈ విధంగా వేసేసుకోవాలి. రైస్లోకి వేసుకుని మనం చక్కగా అయితే ఈ విధంగా కలిపేసుకోవాలండి. చూసారు కదా, మీకు ఎక్కడైనా వాటర్ తగ్గినాయి అని అనుకుంటే వేడి వాటర్ కొద్దిగా పెట్టుకొని దీంట్లో వేసుకుంటూ కలుపుకొని ఆ తర్వాత స్టవ్ పైన కాసేపు పెట్టేసుకుంటే అయితే సరిపోతుందండి. చూసారు కదా, కూరగాయ దాంట్లో కూడా మనకి పులుసు అదంతా ఉంటుంది కాబట్టి దీంట్లో వేసి మనం కలిపామనుకోండి మనకి చాలా లిక్విడ్ లాగా అయితే వస్తుంది. మన కొద్దిగా చల్లారిందనుకోండి కరెక్ట్ క్వాంటిటీలో అయితే ఉంటుంది ఇది. చూసారు కదా, ఇప్పుడు ఇదంతా కూడా మనము కలిపేసుకున్నాము. ఇప్పుడు దీంట్లోనికే మనం తాలింపును ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ఇందాక, తాలింపుని అన్నంలోనికైతే వేసేసుకుందాము.
ఇప్పుడు దీంట్లోనికే సన్నగా తరిగి పెట్టిన కొత్తిమీరను కూడా వేసేసుకుంటే మనకి కదంబం అయితే రెడీ అయిపోయినట్లేనండి. అమ్మవారికి చేసే నైవేద్యాలలో అతి ప్రీతి పాత్రమైన నైవేద్యం కదంబము. తాలింపంతా కూడా అన్నానికి పట్టే విధంగా ఒకసారి కలుపుకుంటే మనకి కదంబం అయితే రెడీ అయిపోయినట్లేనండి. మీరు కూడా ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేసి చూడండి. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్తో అయితే మీ ముందుంటాను. Thank you for watching.